శ్రీ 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 త్రినాథ్ గురుజీ వారికి, శ్రీ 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 పూర్ణాంబ గురుమాతకు, ఎందరో మహాత్ములకు. ఓం శక్తి, ఓం శక్తి, జై భవాని, జై భవాని. మన పొలమూరు గ్రామంలో దేవీ సెంటర్లో శ్రీ విజయదుర్గా నిలయంలో మన ఓం శక్తి సత్సంగం ప్రారంభించుకుని 29 సంవత్సరాల నుంచి దిగ్విజయంగా చేసుకుని వస్తున్నాం. మన పొలమూరు గ్రామస్తుల సహకారంతో, గ్రామ పెద్దల సహకారంతో, మీ అందరి సహకారంతో, సత్సంగ సభ్యుల సహకారంతో ఎంతో చక్కగా ఈ సత్సంగాన్ని నడిపిస్తూ అమ్మవారి ఆశీస్సులతో అందరూ కూడా మనం చాలా ఈ యొక్క భక్తి శ్రద్ధలతో కార్యక్రమాలు చేస్తున్నాం. ఈ రోజు ఉగాది పండుగ శుభ సందర్భంగా, నూతన సంవత్సర శుభ సందర్భంగా ఈ రోజు అమ్మవారికి ప్రత్యేక పూజా భజన కార్యక్రమాలు ఏర్పాటు చేసుకున్నాం. శ్రీ విశ్వావసు నామ సంవత్సరంలో మనకి, మన సత్సంగ సభ్యులకి, సత్సంగ అధినేతలకి, మన పొలమూరు గ్రామ భక్తులందరికీ కూడా అమ్మవారి ఆశీస్సులు ఉండాలని, ఈ సంవత్సరం అంతా కూడా అందరి ఇళ్లల్లోని కూడా అనేక శుభకార్యాలు జరగాలని, అందరూ కూడా ఆయుర ఆరోగ్యాలతో అష్ట ఐశ్వర్యాలతో తులతూగాలని, అనుకున్నవన్నీ కూడా అమ్మవారి దిగ్విజయంగా మీరు కోరిన కోరికలన్నీ కూడా నెరవేర్చి మనందరికీ, మన పొలమూరు గ్రామ భక్తులందరికీ, సత్సంగ సభ్యులందరికీ, అధినేతలందరికీ కూడా అమ్మవారి ఆశీస్సులు ఎల్లప్పుడూ ఉండాలని శ్రీ విజయదుర్గ అమ్మవారిని కోరుకుంటూ, అందరికీ కూడా అమ్మవారి చలన ఆశీస్సులు ఉండాలని, అందరూ కూడా ఆయుర ఆరోగ్యాలతో అష్టైశ్వర్యాలతో వర్ధిల్లాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. ఓం శక్తి సత్సంగం, దేవీ సెంటర్, పొలమూరు. జై భవానీ, జై భవానీ, జై భవానీ.